ఫ్రెండ్స్, ప్రస్తుతం ప్రపంచ దేశాలు అమెరికాకి ఒక వార్నింగ్ ఇచ్చాయి. నువ్వు గనక కరెక్ట్‌గా నడుచుకోకపోతే ఖచ్చితంగా అమెరికాని దేశం నుంచి, అంటే ప్రపంచ దేశాల నుంచి పక్కకు తోసేస్తామని చెప్తున్నాయి. అదెలా సాధ్యం? అమెరికా అంటేనే అగ్రరాజ్యం, సూపర్ పవర్ కంట్రీ. అసలు అటువంటి కంట్రీని ఎవరు ఏం చేయగలరు అని కదా మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు మీకు ఈ ఆర్టికల్ చదివితే మాత్రం ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. యూరోపియన్ నేషన్స్ కనుక తలుచుకుంటే ఇప్పటికిప్పుడు డాలర్‌ని లెఫ్ట్ లెగ్‌తో తన్ని మొత్తం ప్రపంచ ఆర్థిక స్థితిగతుల్ని మార్చేయగలం. ఎందుకనంటే ట్రంప్ ఏదో తనేదో ఒక ఒక హిట్లర్ లాగా ఫీల్ అవుతూ నేనే అన్నిటినీ మారుస్తాను, నా చెప్పు చేతుల్లోనే అన్ని ప్రపంచ దేశాలు ఉండాలి, అమెరికా అంటే మీరు ఏమనుకుంటున్నారు అన్న ఒక గర్వం ఉంది చూసారా? ఆ గర్వాన్ని అణగదొక్కే టైం వచ్చింది. భారత్ పైన, రష్యా పైన, ఆ! సౌత్ ఆఫ్రికా పైన, తనకి నచ్చని కంట్రీస్ ఎవ్వరుంటే వాళ్ళ పైన తను జులుం చూపిస్తున్నాడు కదా! ఆహ్, ట్రంప్. ఇప్పుడు ఇంకా ఆ పప్పులు ఏమి ఉడకవు. ఇప్పుడు మొత్తం పూర్తిగా ఆహ్, పరిస్థితి తారుమారైపోతుంది. గత కొన్ని రోజులుగా మనం చూసినట్టయితే బంగారం రేట్లు తారాస్థాయికి పెరిగిపోతున్నాయి కదా! ఇంకా తారాస్థాయికి పెరుగుతాయి. ఎందుకో చెప్తా వినండి. అమెరికా డాలర్ విలువ పడిపోతుంది. యుఎస్ ట్రెజరీ ఈల్డ్ దాదాపుగా ఐదు శాతానికి వచ్చేసింది. ఇది ఎప్పుడు కూడా అంతకు మునుపు జరగలేదు. అసలు ఇన్నాళ్ళ ఆహ్, చరిత్రలో, అమెరికా చరిత్రలో శతాబ్దాల కాలం నాటి చరిత్ర ఉంది కదా! అవి ఈ ఒక్కసారి కూడా జరగలేదన్నమాట. అంటే భారీగా పెరిగింది. దీని అర్థం ఏంటంటే ప్రపంచం అమెరికా పైన పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోతుంది. ఎక్కడో ఒక చోట ప్రపంచ దేశాలు అమెరికాలో పెట్టిన డబ్బును వెనక్కి తీసుకుంటున్నాయి. అంటే ఇప్పుడు మీరు గమనించండి, మీరు ఆహ్, షేర్ మార్కెట్ చేస్తుంటారు. ఓకే. షేర్ మార్కెట్ చేస్తున్నప్పుడు ఇంటర్నేషనల్ ట్రేడింగ్ చేస్తున్నారనుకుందాం. అంటే ఉదాహరణకి యాపిల్ కానీ, లేకపోతే గూగుల్ కానీ, ఇటువంటి షేర్స్ మీరు కొను కొనుగోలు చేస్తూ ఉంటారు. అవి రేట్లు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి, అంతా బానే ఉంటుంది. ఎప్పుడైతే ప్రపంచ దేశాలకి అమెరికా మీద నమ్మకం పోతుంది అంటే అసలు అమెరికా ఆర్థిక పరిస్థితి ఎటెళ్తుందో అర్థం కానప్పుడు నేను నా షేర్స్‌ని అమ్మేస్తా. మనం మన షేర్స్‌ని అమ్మేసాం అనుకోండి, ఖచ్చితంగా అది డిమాండ్ లేనట్టే కదా! అంటే మార్కెట్‌లోకి మనం అక్కడ ఆ డబ్బుని మనం క్యాష్ చేసేసుకున్నట్టే. అంటే మన డబ్బు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఓ లక్ష రూపాయలు పెట్టి గూగుల్ షేర్స్ కొన్నాం అమెరికా మార్కెట్‌లో, అంటే ఇంటర్నేషనల్ మార్కెట్‌లో. అది అమెరికాకి సంబంధించిన గూగుల్. సో మన మనం గూగుల్ షేర్స్‌ని అమ్మేసేసి ఓ లక్ష రూపాయలు వెనక్కి తెచ్చేసుకున్నామంటే అమెరికా దగ్గర ఆ లక్ష రూపాయలు తగ్గిపోయినట్టే కదా! మీకు క్లారిటీగా అర్థమైందా? సింపుల్‌గా చెప్పడం కోసం నేను ఆహ్, అలా ఈ ఎగ్జాంపుల్ చెప్పానన్నమాట.
అయితే ఈ ఇదంతా ఎందుకు జరుగుతుందంటే అమెరికాకి చాలా కాలంగా నమ్మకమైన భాగస్వాములు ఎవరైనా ఉన్నారంటే అది యూరోప్ నేషన్స్. ఎందుకంటే యూరోపియన్ నేషన్స్ వేల కోట్ల రూపాయలు, ఎంతంటే దాదాపుగా పదహారు ట్రిలియన్ డాలర్స్ అమెరికాలో పెట్టుబడి పెట్టారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ మీదే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేను జులుం చూపిస్తా, నువ్వెవడివి, గ్రీన్లాండ్ నాది, వెనిజులా నాది, ఈ రేపొద్దున్న ఇంకొక దేశం నాది, కెనడా నాది, మీరెవరు అడ్డు చెప్పడానికి అంటే ప్రపంచ దేశాలకి వాటి హక్కులు వాటి విలువలు తెలుస్తాయి అన్నమాట. సో ఈ క్రమంలో ప్రతి ఒక్క ఓపెన్గా ఈయూ నేషన్స్ కమి కమిషన్ ప్రెసిడెంట్ ఆవిడ ఏమందంటే ఒక మాట అంది, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అమెరికా ప్రపంచానికి ఒక ద్రోహం చేసింది. డెబ్బై ఒకటిలో నిక్సాన్ గోల్డ్ స్టాండర్డ్ నుంచి డాలర్ని వేరు చేశారు. అప్పటి నుంచి ప్రపంచం డాలర్ పైన నమ్మకం కోల్పోవాల్సింది వచ్చింది, కానీ అది జరగలేదు. ఇప్పుడు ఆ సిస్టమ్ బ్రేక్ అయిపోతుంది. ఇప్పుడు కొత్త ప్రపంచంలో పాత ప్రపంచాన్ని తీసుకొచ్చి దూరుస్తానంటే కుదరదు, కొత్త సిస్టమ్ సృష్టించాల్సిన అవసరం వచ్చింది అంటూ ఆవిడ క్లియర్గా చెప్పారు. అంటే ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే యూరోపియన్ యూనియన్ చీఫ్ ఇప్పుడు ఓపెన్గా డీ డాలరైజేషన్ అంటూ సపోర్ట్ చేస్తున్నారు ఆవిడ. అంటే మాకు డాలర్తో విలువ లేదు, మాకు డా ఆ డాలర్తో విలువ ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ యూరోపియన్ నేషన్స్ భారత్తో పెట్టుకున్నారనుకోండి డీల్స్, భారత్ రూపీయే వాడతాము. ఇప్పటి వరకు డాలర్ చలామణి అవుతోంది కాబట్టి ట్రంప్ రంకెలేస్తున్నాడు. రేపొద్దున మరి రిస్క్ ఏదొచ్చినా పర్లేదు మేము చూసుకుంటామంటే ఎంతసేపు డాలర్ టపాల్ మన పైనుంచి కింద పడిపోవడం. అఫ్ కోర్స్ ప్రపంచ దేశాలు కూడా ఆ ఆర్థికమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటాయి, కానీ ఎక్కడో ఒక చోట దీనికి ఒక బ్రేక్ పడాలి కదా. లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా టారిఫ్లు వేసేయటం, ప్రతి దేశాన్ని చులకనగా మాట్లాడటం, ఏ దేశమైనా ప్రపంచంలో నా కనుసైగల్లోనే ఉండాలనుకోవడం, ఇవన్నీ ఎవరు భరించరు. ఈ రుబాబుతనాన్ని ఎవరు భరించరు అనమాట. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇంకో పెద్ద డెవలప్మెంట్, డెన్మార్క్ పెన్షన్ ఫండ్ సంస్థ వాళ్ళు చెప్పారనమాట, ఈ నెలాఖరికి అమెరికా ట్రెజరీలన్నీ మేము సేల్ చేసేస్తాం. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ట్రెజరీస్, ట్రెజరీ బాండ్స్ అంటారు, అంటే అమెరికా ఇన్వెస్ట్మెంట్స్ అన్నింటినీ కూడా మేము జీరో చేసేస్తాం, ఒక్క నయా పైసా కూడా ఉంచుకోము అని అంటున్నారు. అంటే ఇది చెప్పాలంటే ఇది వార్నింగ్ షాట్. ఇప్పుడు అమెరికా దేశం అంటే ట్రంప్ మన భారత్‌కో ట్వంటీ పర్సెంట్ టారిఫ్ వేస్తా, ఇరాన్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేస్తా అనడం కాదు. అసలు ముందు డాలర్ ఉందో లేదో చూసుకోవాలి. టారిఫ్ వేస్తే వేసుకో అని వదిలేసేయడమే, ఇంకేం చేస్తామండి. ఎందుకంటే అమెరికా ఇప్పుడు దాదాపుగా ఇందాక చెప్పినట్టుగా పన్నెండు ట్రిలియన్ అసెట్స్ ఉన్నాయన్నమాట అమెరికాలో. వాళ్ళు కనుక సేల్ చేయడం మొదలెడితే యూరోపియన్ నేషన్స్ ఇక అమెరికా ప్రపంచం ప్రపంచం నుంచి ఎక్కడికో వెళ్ళిపోద్ది, ఎక్కడికో వెళ్ళిపోద్దనమాట. అంటే ఇన్నాళ్ళు అమెరికా వేరే దేశాలపైన ఆంక్షలు విధించి, బ్యాన్ చేసేసి శాంక్షన్స్ విధించింది కదా! ఇప్పుడు ఆ రుచి ఎలా ఉంటుందనేది అమెరికాకి యూరోపియన్ నేషన్స్ కూడా చెప్తాయి. అంతెందుకండి, సీఎన్‌బీసీ ఉంది, అది అమెరికా వాళ్ళ ఛానల్. వాళ్ళు అమెరికాలో సేల్ జరుగుతోంది, యుఎస్ డాలర్ మరియు ట్రెజరీ ధరలు పడిపోతున్నాయి, గోల్డ్ స్పైక్ అయిపోతుంది, ఇది ప్రపంచ ఆర్థిక పరిస్థితికి ఒక వార్నింగ్, ఒక హెచ్చరిక అని చెప్పడం జరిగిందనమాట. అంటే మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిపోతున్నారు అందరూ. మాకు వద్దు డాలర్ వద్దు, పాడొద్దు, అమెరికా వద్దు, ఏమొద్దు, మీకు దండం రా అంటున్నారు. ఇప్పటికే ఆల్రెడీ హెచ్ వన్ బి వీసాలున్న స్టూడెంట్స్ కానీ, I mean working వీసాలున్న వాళ్ళ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు. ఉన్నంతకాలం ఉంటాం ఈ అమెరికాలో, లేకపోతే బయటకు వచ్చేసి మాకు తోచింది మేము చేసుకుంటాం అన్నట్టుగా ఉంటున్నారు. అయితే ఒక్క మాటలో చెప్పమంటారా ఈయూ నేషన్స్ ఎలా ఉన్నాయో? నువ్వేం చేస్తావో చూడు, మేమేం చేయగలమో కూడా నువ్వు చూడు అంటున్నాయి. ఒకటే మాట డైరెక్ట్గా. ఎందుకనంటే యూరోపియన్ నేషన్స్ అంతా నమ్మినప్పుడు వాళ్ళు అసలు ఇటువంటి ఆహ్, తిరుగుబాటుకు వాళ్ళు సిద్ధమయ్యారంటే ఎంత మానసికంగా వాళ్ళు లోకువయ్యారో మీరు గమనించాలి. అది అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇది జరిగింది ఏంటంటే ఇంకా సో ఇప్పుడు డీడాలరైజేషన్ జరుగుతుందంటే ఆల్రెడీ బ్రిక్స్ దేశం డీడాలరైజేషన్ స్టార్ట్ చేసింది. ఎందుకంటే రష్యా అండ్ భారత్ మధ్య రూపీస్లోనే ట్రాన్సాక్షన్స్ అన్నీ జరుగుతూ వచ్చేవి. అంటే మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక శుభపరిణామం. ఎవరికి? భారత్కి ఇది శుభపరిణామమే. అందుకనే భారత్ ఇప్పుడు దీనికి మౌనంగా శ్రద్ధ వహిస్తూనే దీనికి తగ్గట్టుగానే అన్ని విషయాలు చక్కదిద్దుకుంటుందన్నమాట. అది జరిగిన విషయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇటువంటి అప్డేట్స్ షార్ట్స్ రూపంలో కావాలా? అది కూడా మాకు చెప్పండి. మేము మీకు అన్నీ అందజేస్తాం అన్నమాట. Thanks for watching.